మాత్రే నమః. కార్తిక పురాణంలో కార్తీక మాసం యొక్క విశేషాలన్నింటినీ కూడా వివరిస్తూ ఉన్నటువంటి వశిష్ఠ మహాముని జనక మహారాజుకి కన్యాదాన మహిమ గురించి 2 రోజుల కథల ద్వారా చెప్పడం ప్రారంభించాడు. మహారాజా, జనక మహారాజా, కార్తీక మాసంలో దశదానాల్లో చేసినప్పటికీ కూడా షోడశ మహాదానాల మధ్య, అంటే షోడశ మహాదాన అంతర్గతమైనటువంటి కన్యాదానం కూడా చేయడం చాలా విశేషమయ్యా. కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే జిగీషయా అంటారు. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామ అర్థ సిద్ధయే అని చెప్తారు. కాబట్టి ధర్మ కామ అర్థాలను సిద్ధింపచేసేటటువంటి కన్యాదానం ఏదైతే ఉందో ఆ కన్యాదానం చాలా విశేషమైనటువంటిదయ్యా. కార్తీక మాసంలో దశదానాలతో పాటు షోడశ మహాదానాలు కూడా చేయడం అనేటటువంటిది చాలా విశేషం అని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని యొక్క 13, 14 గుర్తుంచుకోండి, 2 రోజుల కథ ఇది. ఒకటే కథ 2 రోజులు అనుకోండి, 2 రోజుల కథ ద్వారా వివరిస్తున్నారు. అలా కన్యాదానం చేయడానికి అవకాశం లేనప్పుడు, ఆ స్త్రీ సంతానం లేరు అనుకున్నప్పుడు ఆంబోతుని అచ్చు పోసి వదలడము, అచ్చు పోసిన ఆంబోతులు వదలడం, దేవుడి పోతు వదలడం అని చెప్పండి ఉంటారు చూసారా. ఆ విధంగా చేయడం వల్ల, అలా ఆంబోతుని వదలడానికి అవకాశం లేనటువంటిది ఏమైనా ఉంటే ఆవు ఆంబోతు 2 వెండివి విగ్రహాలని దానం చేయడం వల్ల కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుందయ్యా అని ఈయన చెప్తూ ఉన్నారు. ఈ వశిష్ఠ మహాముని ఇదంతా కూడా చెబుతూ దీనికి సంబంధించినటువంటి ఒక కథా వృత్తాంతాన్ని జనక మహారాజుకు వివరించడం ప్రారంభించారు. పూర్వకాలం వంగదేశాన్ని పరిపాలించేటటువంటి సువీరుడు, ఆయన్నే సుకీర్తి అని పిలుస్తారన్నమాట. ఆయన చక్కగా రాజ్యపాలన చేస్తూ చాలా ధర్మబద్ధంగా జీవించేవాడు. అనుకోకుండా ఒకానొక సమయంలో ఆయన రాజ్యభ్రష్టుడై, ఎందుకంటే ఎల్లకాలము రాజ్యము, అధికారం, సంపద, దరిద్రాలు ఏవి ఎల్లకాలం ఉండవు కదా, రాజ్యాన్ని పోగొట్టుకుని తన యొక్క భార్యతో కలిసి గ్రామాంతరం దేశాంతర వాసం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. వంగదేశం నుంచి బయలుదేరి చాలా దూరం శత్రువులకి దొరకకుండా ప్రయాణం చేసి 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 నర్మదా నదీ తీరంలో ఒక అటవీ ప్రాంతంలో చిన్న పర్ణశాలను ఏర్పాటు చేసుకుని ఆయన నిత్యము నర్మదా నదిలో స్నానం చేస్తూ భగవంతుడిని పూజ చేసుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉండేవాడు.
కొంతమంది ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి ఋషులతోటి కలిసి జీవిస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఆయన భార్య అయినటువంటి రూపవతికి సంతానం కలిగింది. ఆడపిల్ల పుట్టిందట. ఆడపిల్ల పుట్టి యుక్త వయసు వచ్చేటువంటి సమయానికి అడవిలో ఉంటే సంపాదన ఏముంటుంది? తద్వారా వీళ్ళు అడవిలో దొరికేటటువంటి కందమూల ఫలాల్ని తింటూ జీవనం కొనసాగిస్తున్నారు తప్ప సంపద సంపాదన ఏమీ లేదు, రూపాయి ఆదాయం లేదనమాట. ఆ విధంగా ఉన్నటువంటి సమయంలో ఈ రూపవతి కుమార్తె అంటే సుకీర్తి యొక్క కుమార్తె యుక్త వయసు రావడం చేత ఒక ముని కుమారుడు చూశాట ఈ అమ్మాయిని. చూసి ఈ సుకీర్తి వద్దకు వచ్చి, అయ్యా నేను మీ అమ్మాయిని చూసా, నాకు బాగా నచ్చింది, నేను వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, నాకు ఇచ్చి వివాహం చేయవలసింది అని ప్రార్థించాడు. ఈయనన్నాడు, నాయన నేను చాలా దరిద్రంలో బాధపడుతున్నా, నేను దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక నగరానికి వెళ్ళి ఏదైనా వ్యాపారం చేసుకుని నా జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్నా, చేతిలో దమ్మిడి ఆదాయం లేదు, అందుకని ఏదైనా నువ్వు కనుక కొంత ద్రవ్యాన్ని కనుక నాకు ఇచ్చినట్లయితే నా కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అన్నాడు. అంటే కుమార్తెను అమ్ముకోవడమే, కన్యాశుల్కం పేరుతో కుమార్తెను అమ్ముకోవడం. ఇప్పుడంటే వరకట్నం పేరుతో కొడుకులను అమ్మేసుకుంటున్నారు కదా. వరకట్నం కట్నం ఏమిస్తున్నారు మీ అబ్బాయి కంటే 2 లక్షలు ఇస్తున్నారండి అనగానే సరిపోదు కదా, ఇంకా అమ్మేసుకున్నట్టే నీకు అధికారం లేదు నీ కొడుకు మీద, ఇంకా అమ్మేసుకున్నావు మరి డబ్బులకి, ఇంకా డబ్బులకి అమ్మేసుకున్నావు, ఇంకేం లేదు, అయిపోయింది అక్కడితోటి. వాళ్ళ ఆధిపత్యంలోకి వెళ్ళిపోయాడు, వాళ్ళ పెత్తనంలోకి వెళ్ళిపోయాడు నీ కొడుకు. కాబట్టి ఈ కన్యాశుల్కం వల్ల అడిగేటప్పటికీ మునికుమారుడు పాప అతని దగ్గర కూడా రూపాయి ఆదాయం లేదు, అయినప్పటికీ కూడా అతను వెళ్ళి కుబేరుడు కోసం విశేషమైనటువంటి తపస్సు చేశాడు కొన్ని సంవత్సరాల పాటు. కుబేరుడు ప్రత్యక్షమై కొంత ధన పాత్రని ఇచ్చాడు. అంటే ఒక పెద్ద ధన పాత్రని ఇచ్చాడు, బంగారు నాణ్యాలతో కూడినటువంటి ఒక పాత్రని. దాన్ని తీసుకుని వచ్చి ఈ సుకీర్తికి ఇచ్చి సుకీర్తి యొక్క కుమార్తెని వివాహం చేసుకున్నాడు. ఆ విధంగా కొంతకాలం గడిచింది. ఈ సుకీర్తి ఏం చేశాడు, భార్యతో కలిసి అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి నగర శివారు ప్రాంతానికి చేరుకుని ఒక్కొక్క నాణ్యము ఖర్చు పెట్టుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తూ, ఒక నాణ్యం ఖర్చు పెడితే 2-3 నెలలు గడిచిపోతుంది అతనికి. అటువంటి రోజులు కదా మరి. కాబట్టి అలా గడుస్తూ ఉన్నటువంటి సమయంలో కొంతకాలానికి మరలా ఈ సుకీర్తి యొక్క భార్య రూపవతి గర్భం దాల్చి మళ్ళీ ఇంకో అమ్మాయిని కంది. ఈ మహారాజు గారు మొదటిసారి డబ్బుకు అలవాటు పడ్డాడు కదా, అంత పేదరికంలో కూడా ధర్మాన్ని తప్పిపోయాడు కదా. మళ్ళీ అనుకుంటున్నట్ట ఈ అమ్మాయి ఎదుగుతూ ఉంది, యుక్త వయసుకు వచ్చిందిట, ఎప్పుడు కూడా ఎవరికైనా డబ్బులు ఇస్తే కన్యాదానం చేస్తే ఇంకొంచెం డబ్బులు వస్తే మన జీవితం వెళ్ళిపోతుంది కదా అనుకుంటున్నాడు. ఆ దారిలో వెళ్తున్నటువంటి ఒక ఋషీశ్వరుడు ఒక రోజు ఈ అమ్మాయిని చూసి, మీ అమ్మాయి పెళ్లి చేసేవయా, కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో కన్యాదానం చేసి అన్నట్ట మాట వరుస. అంటే ఈయనన్నాడు, నా కుమార్తెను కన్యాదానం చేస్తానంటే ఎవరన్నా సరైన కన్యాశుల్కం ఇచ్చేవాడంటే చెప్పండి అన్నాడు. అదేమిటే కూతురు నమ్ముకోవడం ఏమిటి, తప్పు కదా, 7 తరాలకి చెందినటువంటి అటు 7 తరాలు ఇటు 7 తరాలు పితృదేవతలు నరకానికి పోతారయ్యా బాబు, అలాంటి పని చేయకండి, ఎళ్ళవయ్యా చెప్పొచ్చేవలే కానీ నా జీవితం ఎలా గడవాలి అని కేకలేసేట్టు ఈయన ఆ మునీశ్వరుడు వెళ్ళిపోయాడు.
ఆ విధంగా కొంతకాలం తర్వాత ఈ సుకీర్తి చనిపోయాడు. చనిపోయి నరకానికి వెళ్ళాడు. నరకంలో ఈయన అడుగు పెట్టేటప్పటికీ ఈయన యొక్క నరకం, ఈయన చేసినటువంటి మొదటి కన్యను అమ్ముకున్నాడు కదా, మొదటి కూతుర్ని, దాని ప్రభావం వల్ల ఈయన్ని నరకంలో పారేశారట. అసిపత్ర నరకము అనేటటువంటి అసిపత్ర వ్రతం అనే నరకంలో వేశారు. అక్కడికి వెళ్ళేటప్పటికీ ఇంకొక ఏడుగురు ఉన్నారట అక్కడ ఈయనతో పాటు ఆ గదిలో. ఆ ఏడుగురు కలిసి ఈయన్ని తిట్టడం ప్రారంభించారు. ఎంత దౌర్భాగ్యుడురా నువ్వు, ఇంత దౌర్భాగ్యుడు అని మేము అనుకోలేదు అని. మీరెవరైనా నన్ను తిడతారు, నేనేదో కష్టాలు ఇబ్బందులు పడి ఇక్కడికి వచ్చి పడితే అంటే నువ్వు వచ్చి పడ్డం కాదు, నువ్వు పడ్డంతో కూడా మమ్మల్ని కూడా లాక్కొచ్చేసేవరా నాయన ఇక్కడికి అని తిట్టడం ప్రారంభించారు. నేను ఎప్పుడు లాక్కొచ్చాను, అసలు ఎవరు మీరు అన్నాడు. వాళ్ళు చెప్పారట, నేను నీ చిన్నతనంలోనే చనిపోయిన తండ్రిని రా నేను, అదిగో ఈయన నా తండ్రి, ఆయన ఆయన తండ్రి అంటే నాకు తాత, ఆయన ఆయన తండ్రి అంటే నాకు ముత్తాత, నీకు జేజి తాత, 7 తరాల వాళ్ళని రా. సుఖంగా మేము చేసినటువంటి పుణ్యకార్యాల వల్ల ఎక్కడో స్వర్గంలో సుఖాలు అనిపిస్తున్నటువంటి వాళ్ళం. నువ్వు ఎప్పుడైతే నీ పెద్ద కూతుర్ని అమ్ముకున్నావో ఆ పాప ప్రభావం వల్ల 7 తరాల వాళ్ళ మమ్మల్ని స్వర్గంలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి నరకంలో పారేసాట, ఎంతటి దౌర్భాగ్యుడురా నువ్వు అని చెప్పి తిడుతూ ఉంటే సువీరుడు అనేటటువంటి సుకీర్తి తన తప్పు తెలుసుకొని రోధిస్తూ ఉండగా అప్పుడు వీళ్ళంతా కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారు. యమధర్మరాజా, గత 15-20 ఏళ్ళుగా మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెడుతూ ఉన్నారు కదా, నరకంలో వేశారు కదా, ఇప్పుడు ఎలాగో వచ్చాడుగా తప్పు చేసిన వాడు, వాడిని శిక్షించండి, మమ్మల్ని వదిలేసేయండి అన్నారు. యమధర్మరాజు అన్నాడు, పోనీ ఒక పని చేయండి అయ్యా, మీకు ఒక సలహా ఇస్తున్నాను. ఇప్పుడు సుకీర్తి తండ్రి ఎవరంటే నేనంటే శృతకీర్తిని అన్నట్టు ఒక ఆయన. సరే ఇలా రా, నువ్వు భూలోకానికి వెళ్ళు, వెళ్ళి అక్కడ ఇతనికి ఇంకో కూతురు ఉంది, ఆ కూతురికి కార్తీక మాసంలో కన్యాదానం చేసి పెళ్లి చేసి వెళ్ళి చేస్తే కనుక అప్పుడు ఆయనతో కూడా మిమ్మల్ని అందరినీ వదిలిపెట్టేస్తారన్నట్టు, ఆ పాపం అంతా పోతుంది. వెంటనే శృతకీర్తి వెళ్ళి నదీ తీరంలో, నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి ఈ రూపవతి కుమార్తె ఉన్న చోటకు వెళ్ళి తనను తాను పరిచయం చేసి, అమ్మ నేను నీ మామగారిని అని చెప్పుకుని ఇలాగ నరకం నుంచి రావాల్సి వచ్చింది, ఇలా జరిగిందని చెప్పి ఆ కన్యాదానాన్ని ఆ కార్తీక మాసంలో ఆ పిల్లకి చక్కటి పండితుడిని చూసి వివాహం చేశారు. కన్యాదానం చేసినటువంటి ఫలితం చేత కన్యాశుల్కం తీసుకుని కన్యని అమ్ముకున్నటువంటి మొత్తం అమ్మాడు కదా, ఫలితం అంతా కూడా పాపం అంతా పోయి వీళ్ళందరూ కలిసి బయలుదేరి స్వర్గానికి వెళ్ళారు. కాబట్టి జనక మహారాజా ఎవరైతే కార్తీక మాసంలో కుమార్తెకు పెళ్లి చేస్తారో, కన్యాదానం చేస్తారో, అలా చేయడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు కనీసం షోడశ మహాదానాల్లో కన్యాదానం యథాశక్తి చేస్తారో లేదా వృషోత్సర్జనం అంటారంటే అచ్చు పోసి ఆంబోతుని వదలడం, లేదా ఆంబోతు గోవు యొక్క విగ్రహాలను దానం చేయడం, లేదా సాలగ్రామ దానం చేయడం. ఎవరైతే చేస్తారో వాళ్ళకి చక్కటి విశేషమైనటువంటి దైవానుగ్రహం ఉంటుంది. వారు చేసినటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని జనక మహారాజుకు ఈయన వశిష్ఠ మహాముని యొక్క 13, 14 అధ్యాయాల ద్వారా వివరించారట. తర్వాత మనం చెప్పుకోబోయేటటువంటి అధ్యాయం పౌర్ణమికి సంబంధించినటువంటి 15వ రోజుకి సంబంధించినటువంటి అధ్యాయం. శ్రద్ధగా ఇవన్నీ నేను చెప్పినవన్నీ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే లక్కీ లాకర్లో కార్తీక పురాణంలోంచే ప్రశ్నలు అడుగుతాను నేను, కొన్ని ప్రశ్నలు. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని జాగ్రత్త చేసుకోండి. కార్తీక పురాణాన్ని భక్తితో వినండి. మీకు అందరికీ సులభంగా అర్థం కావడం కోసమని నేను ఇంత సులభంగా చెప్పి, లేకపోతే దీనికి సంబంధించి చాలా శ్లోకాలు హడావిడి అంతా ఉంటుంది. మీకు అర్థం కావడం కోసం ఇలా చెప్పాను అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. జయం.